Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం శీఘ్రస్ఖలన సమస్యను తగ్గించి మంచి పటుత్వాన్ని పెంచేటువంటి ఒక సులువైన అద్భుతమైన ఇంట్లోనే చేసుకునే చిట్కా గురించి మనం తెలుసుకుందాం. సహజంగా ఈ సమస్య చాలా మంది మగవాళ్లకు ఎప్పుడో ఒక సమయంలో ఏదో ఒక సందర్భంలో ఎదురవుతూనే ఉంటుంది. దీనికోసం చాలా ఆలోచించడం, ఎక్కువగా స్ట్రెస్ అవడం, అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్ కావాలని కొని తెచ్చుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే సమస్య మీరు స్టార్టింగ్లోనే గుర్తించి పటుత్వం తగ్గిపోతున్నట్టు అనిపించినా లేదా శీఘ్రస్ఖలన సమస్యతో బాధపడుతున్నట్టు అనిపించినా వెంటనే నేను చెప్పిన చిట్కాను మీరు ఫాలో అవ్వండి. దీనికి చాలా సింపుల్గా మనం తయారు చేసుకోవచ్చు. ఒక చిన్న కుండ తీసుకోండి. ఇప్పుడు చిన్న చిన్న కుండలు మనకు మార్కెట్లో అవైలబుల్ ఒక చిన్న కుండ తీసుకోండి. ఆ కుండలో సమ మోతాదులో మీ ఎంత మోతాదు తీసుకోండి, 20 గ్రాములు, 50 గ్రాములు, 100 గ్రాములు, మీకు ఇష్టం ఉన్న మోతాదు తీసుకోండి. దీనిలో బాదం, జీడిపప్పు, కిస్మిస్, అదే ఈ మూడింటిని సమభాగాలుగా ఆ కుండలో వేసి కొద్దిగా నీళ్లు పోయండి. అవి మునిగేంత వరకే కొద్దిగానే ఎక్కువ నీళ్లు పోయండి. ఒక రోజంతా నాననివ్వండి, మెత్తగా నానుతాయి. ఇలా నానిన తర్వాత దీనిలో మళ్ళీ అవి ఎంత, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అవన్నీ ఒక 50 50 మోతాదులో తీసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఇవన్నీ 5 5 గ్రాముల మోతాదులో తీసుకోవాలి, ఓకేనా? అంటే 50 గ్రాముల కాజు, సారీ 50 గ్రాముల బాదము, 50 గ్రాముల జీడిపప్పు, 50 గ్రాముల కిస్మిస్ తీసుకుంటే 5 గ్రాముల జీలకర్ర గుర్తుపెట్టుకోండి, 5 గ్రాముల జాపత్రి, 5 గ్రాముల జాజికాయ, 5 గ్రాముల ఇలాచీలు, 5 గ్రాముల లవంగాలు. జాజికాయ, జాపత్రి, ఇలాచీలు, లవంగాలు, జీలకర్ర ఇవన్నిటిని 5 5 గ్రాములుగా తీసుకొని వాటిని గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసి పొడి అవుతుంది. ఈ పొడిని ఆ నీళ్ళలో కలిపేసేయండి. కలిపి మొత్తాన్ని గ్రైండ్ పట్టేసేయండి, ముద్ద పేస్ట్ లాగా అవుతుంది. దీనికి సరిపడినంత నెయ్యి కలిపి, సారీ తేనె కలిపి ఒక సీసాలో భద్రపరచుకోండి. ఇది చాలా రకాలైనటువంటి ఆయుర్వేదిక లేహ్యాలలో ఫాలో అయ్యేటువంటి ఒక ఫార్ములా, ఓకేనా? సో ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నేను చెప్పిన విధంగానే ఆ పొడులన్నీ అందులో కలుపుకొని ఆ మిశ్రమాన్ని మొత్తం తీసి గ్రైండ్ చేసి ముద్దలాగా అయిన తర్వాత సరిపడినంత తేనె వేసి కలుపుకొని లేహ్యంలాగా తయారు చేసుకోవాలి. ఈ లేహ్యాన్ని ఏం చేయాలి అంటే ఉదయము, మధ్యాహ్నము, రాత్రి 3 పూటల అన్నం తిన్నాక ఒక్కొక్క చెంచా మోతాదులో తీసుకున్నట్లయితే ఇది శీఘ్రస్ఖలనాన్ని తగ్గిస్తుంది, టైమింగ్ పెంచుతుంది, అంగం ఎక్కువసేపు దృఢంగా ఉండడానికి, గట్టిగా ఉండడానికి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ టైంలో హార్మోన్స్ మనకు ఆ ఫీలింగ్ వచ్చిన వెంటనే హార్మోన్స్ డెవలప్ చేయడానికి, నరాలకు మంచి బలాన్ని పెంచడానికి ఈ చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాకపోతే ఇలాంటి చిట్కాలు ఫాలో అయ్యే సమయంలో ఇంకొక విషయం, ఈ చిట్కాలు స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు మాత్రమే వాడాలి. ఈ చిట్కాలు ఫాలో అయ్యే టైంలో నాన్ వెజ్ కానివ్వండి, డ్రింకింగ్, స్మోకింగ్, ఏదైనా మత్తు పదార్థాలు సేవించడము, పులుపు పదార్థాలు ముఖ్యంగా వీటిని అవాయిడ్ చేయాలి. మిగతా కూరగాయలు యాజ్ యూజువల్గా మీరు వాడుకోవచ్చు. మంచి వ్యాయామం చేసుకుంటే ఇంకా మంచిది. ఇలాంటి చిన్న చిన్న చిట్కాల వల్ల మీరు చాలా రకాల సమస్యల నుంచి చాలా త్వరగా బయటపడవచ్చు. సమస్య ఒకవేళ చాలా తీవ్రంగా ఉండి చాలా రోజుల నుంచి కనుక మీరు ఇబ్బంది పడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు.
మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM ఛానల్ కలిగిస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.